Welcome to my YouTube channel. నా పేరు మహేంద్ర. చూడండి ఈ వీడియోలో చూడండి వచ్చేసి ఈరోజు అయితే ఫంక్షన్కి అయితే వెళ్ళామండి. పెళ్ళిళ్ళు అనమాట.
భోజనం వచ్చాం
ఒకే దగ్గర అయితే ఈ వీధిలో ఒక పెళ్ళి, అవతల వీధిలో ఒక పెళ్ళి అయిందండి.
వాసన చూడండి, వర్షానికి బాగా తడిసిపోయి కుర్రోడు నూరు కూడా కడుక్కుంటున్నాడు.
పెళ్ళికి అయితే మేము వెళ్ళాము. వెళ్ళిన తర్వాత పెళ్ళికి అయితే వెళ్ళామండి. భోజనం అయితే చేసాము. చేసిన తర్వాత చూడండి ఇక్కడ టెంట్ హౌస్ అంటే ఎలా పడిపోయిందో. వర్షం అండి, కరెక్ట్గా భోజనం చేసే టైంకే వర్షం గట్టిగా అయితే పడిపోయిందండి. చాలా గట్టిగా పడిపోయింది.
నీ పడ నీ పడుతున్నాడు రా.
చూడండి ఏ విధంగా పడిపోయిందో టెంట్ అంతా.
వీడియో అవుతుంది కదా, రన్ అవుతుంది కదా.
ఇంకో పెళ్ళి నెక్స్ట్ పెళ్ళికి వెళ్ళామండి. ఇంకో నెక్స్ట్ పెళ్ళిలో చూడండి ఏ విధంగా ఉందో. ఆ రెండో వీధి పెళ్ళి అన్నాను కాబట్టి అక్కడ చూడండి వర్షం ఎలాగైతే పడిపోయిందో. ఇక్కడికైతే మేము వచ్చామండి. వచ్చిన తర్వాత ఇక్కడైతే ఏకంగా టెంట్ అయితే లేచిపోయిందండి. దాన్ని తీసేసారు. టెంట్ తీసి మామూలు చిన్న చినుకులు తగ్గిన తర్వాత రోడ్లో అయితే భోజనం పెట్టేశారండి.
తినే
చాలా ఇబ్బందిగా పడ్డామండి.
పెళ్ళి తినిరా
నేనైతే తడిసిపోయాము, మొత్తం తడిసిపోయామండి.
పట్టుకో. ఇలా దగ్గర రావని రౌండ్ తీయరా.
ఇక్కడైతే ఈ విధంగా ఉన్నదండి. ఇది రెండో పెళ్ళి అండి.
చెప్పాను కదా నేను,
ఫస్ట్ పెళ్ళి మీకు చూపెట్టాను కదా, దాని టెంట్ హౌస్ పడిపోవడం. ఇది రెండోది. రెండోది కూడా అలాగే సేమ్ అండి, సేమ్ ఆ విధంగానే పడిపోయింది.
ఉంటుంది మరి.
ఇక్కడ వచ్చేసి చూడండి మళ్ళీ చినుకులు పడుతున్నాయి, లైట్ లైట్గా చినుకులు పడుతున్నాయి. మూడో పెళ్ళికి వెళ్ళాలండి. మళ్ళీ లైట్గా చిన్న చినుకులు పడుతుంటే వెంటనే భోజనం చేయకుండా ఇక్కడైతే భోజనం చేయకుండా వెళ్ళిపోయామండి. ఇక్కడైతే భోజనం చేయకుండా హంగా వెళ్ళిపోయాము. ఇంకా విడేక రాయించేసి వచ్చేసామండి మళ్ళీ మూడో పెళ్ళికి.
నేను కవరింగ్ చేస్తాను రా
ఇప్పుడు మూడో పెళ్ళికి వెళ్తున్నామండి. రోడ్డు అంతా చూడండి ఏ విధంగా తయారైపోయిందో
బాబా.
అసలు. సరే ఈ రోజంతా నాకు ఎవరి మొహం చూసిన ఉదయాన్నే ఇలాగ అయిపోయిందండి. చూడండి రోడ్డు అంతా చండాలంగా ఉంది, బండి అయితే స్కిడ్ అయిపోతుంది. వర్షం అయితే గట్టిగా పడ్డదండి, మొత్తం రోడ్డు ఖరాబ్ అయిపోయింది. చూడండి మట్టి మట్టి అంతా జారిపోతుంది అనమాట వెళ్తుంటే.
రోడ్ బాగానే ఉంది.
ఇలా రాయల దగ్గర ఇసుకున్నప్పుడు పర్లేదండి, దీన్ని అయితే మొత్తం రోడ్డు బ్రిడ్జి కడుతున్నారు కాబట్టి దేవేసింది మొత్తం. చూడండి రోడ్డు అంతా మట్టి మట్టి అండి.
అండి మొత్తం వెనకాల బ్రిడ్జి మొత్తం
బండి వెళ్ళడానికి కూడా కొద్దిగా కష్టంగా ఉంది. అయినా నేను పెళ్ళికైతే వెళ్ళాలి, ఊరు పక్క పక్కన కాబట్టి దగ్గర వాళ్ళు కాబట్టి వెళ్ళాలండి. మళ్ళీ వచ్చాము. వచ్చిన తర్వాత మళ్ళీ మా ఊరు వచ్చామండి. ఈ రెండు మీకు పెళ్ళి చూపెట్టిన బయట ఊరు, ఇదైతే మా సొంత ఊరు అండి, నిమ్మలపాలెం అనే గ్రామం వెంకాడండి. చూడండి ఏ విధంగా ఉందో నిమ్మలపాలెం గ్రామం మాది. ఇక్కడికి వచ్చేసి అయితే మేము ఇప్పుడైతే రోడ్డు తార్ రోడ్డు ఎక్కేసామండి. సగం దాకా వేసారు కాబట్టి సగం నుంచి తార్ రోడ్డు. ఇక్కడ నుంచి పెళ్ళికైతే ఎంటర్ అయిపోతున్నామండి. మేము మాట్లాడుకుంటూ పెళ్ళికైతే ఎంటర్ అయిపోతున్నాము. పెళ్ళిలో చూడండి ఇక్కడైతే మా టెంట్ అయితే కొద్దిగా బాగానే ఉంది. మా ఊర్లో చూడండి ఏ విధంగా పెట్టారో.
వెళ్ళిపోతామా? ఆడు అటే అన్నాడు మనవాడు.
ఇక్కడైతే నించున్నాయండి టెంట్, ఇవన్నీ తడిసిపోయాయండి. మొత్తం అంతా తడిసిపోయి భోజనాలన్నీ ఇంకా కొద్ది చినుకులు తగ్గాక లెవెల్ చేసామండి.
ఎలా చింపుతారో
మొత్తం అంతా చూడండి ఏ విధంగా పెట్టినారో భోజనాలు.
బయట కూడా చింపుతారు రేరు.
సెట్ అయిపోయిందండి, మొత్తం బాగానే ఉంది. మా మా ఊర్లో టెంట్ అయితే బాగానే ఉంది, మిగతా ఊర్లంతా పడిపోయాయండి.
డ్రైవర్ ఇలా పట్టరా, పడిందా వర్షం నీకు?
అలాగే నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు చూడండి. Please my watch time. ఇలా వచ్చామండి. ఇప్పుడైతే మళ్ళీ మూడు రెండో సెట్ మూడు పెళ్ళికి వెళ్ళినాము. ఫస్ట్ పెళ్ళి తిన్నామండి, రెండో పెళ్ళి తినలేదు. మూడో పెళ్ళిలో మా ఊర్లో వచ్చి మళ్ళీ కొద్దిగా తిన్నామండి. తినకపోతే బాగోదు కదా. Thank you. Like చేసుకోండి వీడియో.